సేవకుడైన మోషేతో ఏం చెప్తున్నాడంటే అక్కడ, మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను. దేవుడు ఒక ప్రార్థనా పరుడు, ప్రార్థన చేసే వ్యక్తి, దేవుడు చిత్తాన్ని కనుక్కొని దేవుడు పిలుపుకు లోబడి ప్రార్థన చేస్తూ దేవుడి మీద ఆనుకున్న వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగు సెలవిస్తున్నాడంటే ఎవరి కోసం? తన కోసమో తన కుటుంబం కోసమో కాదు, కానీ ప్రజల కోసం సెలవిస్తున్నాడు. ప్రజలకి ఏ కార్యం చేయబోతున్నాను, ఎలా శత్రువు తరంబోతున్నాడు, శత్రువు తరుముతున్నాడు, ముందే ఎలాగా అడ్డులు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, శత్రు వెనకాల తరుముతాడు, ముందు ఎర్ర సముద్రం ఉంటుంది, మధ్యలో చిక్కబడతారు, ఇలాంటి భయంకరమైన కష్టాలు వస్తాయి, భయంకరమైన దుఃఖం, పోరాటాలు, వేదన, ఎటు చూసినా అటు ముందుకు వెళ్ళలేరు, ఇటు వెనక్కి రాలేరు, అన్ని వేపుల నాలుగు వేపుల మూసుకుపోతాయి, డోర్స్ అన్నీ మూసుకుపోతాయి. ఆ సమయంలో ప్రజలు కలవరం పొందుతారు. కానీ ముందు ఎర్ర సముద్రమే కానీ వెనకాల పరో సైన్యమే కానీ ఎవరి వల్లైనా ఎర్ర సముద్రం దాటడం అసాధ్యం. వెనకాల శత్రువు చేతుల విడుదల పొందడం కూడా అదంత తేలికేమీ కాదు. అటు వెళ్ళలేరు, ఇటు వెళ్ళలేరు, మధ్యలో ఉండిపోరు. వెనకాతలేమో శత్రు, ముందేమో ముంచేసే ఎర్ర సముద్రం. ఇటు వెళితే మునిగిపోయి చేస్తారు, అటు వెళితే శత్రువు చేతిలో చనిపోతారు. చనిపోయే పరిస్థితి, ఎటు వెళ్ళలేని పరిస్థితి. పోనీ ఆ పక్క ఈ పక్క వెళ్దామంటే అడవి మూసేసిన పరిస్థితి. అంటే ఇప్పుడు నాలుగు వైపులు ఏంటంట, అటుపక్క వెళ్ళాలంటే అడవి, ఇటుపక్క వెళ్ళాలంటే చెప్పండి అడవి, అడవి మూసేసింది, వెళ్ళలేరు. ముందుకు వెళ్ళాలంటే మునిగిపోయి చనిపోతారు, వెనక్కి వెళ్ళాలంటే శత్రువు చేతిలో చనిపోతారు. అంటే నాలుగు వేపుల ఏమొచ్చినాయి చెప్పండి, శ్రమలు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు, ఇక్కడ కాకుండా నేను విడిపిస్తాను, పాలు తేనెలు ప్రవహించు దేశానికి పంపిస్తాను. ఇవన్నీ చెప్పడమే కాకుండా అంతకు ముందే ఒక అద్భుతం జరిగింది చూడండి. ఐగుప్తు నుంచి విడిపిస్తానన్న దేవుడు విడుదలిచ్చాడు. ఇక ఐగుప్తు నుంచి వాళ్ళు ప్రయాణం స్టార్ట్ అయింది ఎప్పుడు? ఎప్పుడు ప్రయాణం స్టార్ట్ అయింది? ఏ సమయంలో, ఎప్పుడు, ఏ వేళ? ఉదయం, మధ్యాహ్నం, రాత్రి లేదా అర్ధరాత్రి, ఇన్ని ఉన్నాయి కదా. ఏ సమయంలో ప్రయాణం స్టార్ట్ అయింది అది చదవండి అక్కడ 20 వచనం 21లో వారు
వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై.
చూడండి, వీళ్ళు రాత్రికి రాత్రే ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చారంట బయటికి. ఎప్పుడు చెప్పండి? రాత్రికి రాత్రే ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు మేఘ స్తంభం, అగ్ని స్తంభం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఐగుప్తు నుంచి, అంటే వారు ఎప్పుడైతే దేవుడు వారిని విడిపించి శత్రువు చేతిలోంచి, బానిసత్వం దేశంలోంచి ఎప్పుడైతే దేవుడు వారిని విడిపించాడో, ఎప్పుడు వారి ప్రయాణం ప్రారంభించబడిందో, ఎప్పుడు కనాను యాత్ర స్టార్ట్ అయిందో ఆ రోజే, ఆ రాత్రి, అంటే ఐగుప్తు నుంచి ఇలా బయటకు వస్తున్నారో లేదో ఆ రాత్రి నుంచి, ఆ రోజు నుంచి, ఆ క్షణం నుంచి వారికి పగలు మేఘస్తంభం, రాత్రి అగ్ని స్తంభమై దేవుడే వారి ప్రయాణంలో తోడుగా ఉండి నడిపిస్తున్నాడంట.
అక్కడ మనం చదివాం కదా, అగ్ని స్తంభమైనను ప్రజల ఎదుటి నుంచి, చెప్పండి, మేఘ స్తంభమైనను అగ్ని స్తంభమైనను రాత్రైనా పగలైనా, అక్కడ ఏమని రాయబడి ఉంది? పగలో దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నాడంట, రాత్రి వాళ్ళకి దేవుడు తోడుగా ఉన్నాడంట. ఎలా తోడుగున్నాడంటే పగలు మేఘ స్తంభమై వారికి తోడుగా ఉన్నాడు, రాత్రి అగ్ని స్తంభమై దేవుడు వారికి తోడుగా ఉన్నాడు కదా. అంటే ఎప్పుడైతే నేను విడిపిస్తాను అన్న దేవుడు, నిన్ను బయటికి తీసుకొస్తాను అన్న దేవుడు, నిన్ను పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపిస్తాను అన్న దేవుడు అద్భుతం ఏంటో తెలుసా? ఆ రోజు స్టార్ట్ అయిన ఆ మేఘ స్తంభంగా అగ్ని స్తంభంగా ఉన్న ఆయన 40 సంవత్సరాల వరకు వాళ్ళకు తోడుగా ఉండి నడిపించాడంట. చేతులు చెప్దామా? ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి? ఆ మేఘం నడిస్తే మేఘం వెనకతలు వెళ్ళిపోవడం. అంటే రూట్ చూపించిన వాళ్ళు ఎవరు ఇప్పుడు? మేఘస్తంభం, అగ్నిస్తంభం. అంటే నడిపించిన వాళ్ళు ఎవరో? దేవుడు. ఇక్కడి నుంచి స్టార్ట్ అయితే ఉండండి, పగలు నైట్ కూడా ఇంకా ఆయనతో ఉన్నాడా లేదా? పైకి చూస్తే ఏం కనపడుతున్నాడు ఆయన? మేఘస్తంభం. నడిపించడానికి రాత్రులు అగ్నిస్తంభం. ఎంతగా తోడుగా ఉంటే 14లో మాట చెప్తున్నాడు. ఇప్పుడు చదవండి, ఈ రెండు గుర్తుపెట్టుకోండి, మేఘస్తంభం అగ్ని, ఈ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చదవండి.
మరియు యెహోవా
మరియు మోషే, యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను, ఇశ్రాయేలు తిరిగి
పీహహీరోతు ఎదుటను, అనగా మిగ్దోలునకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో
ఎదుటను అనగా అది చాలు. ఎక్కడ దిగాలి చెప్పండి? ఎక్కడ దిగాలి? సముద్రము ఎదుటను,
మిగ్దోలునకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుట
మధ్యలో ఉన్న అక్కడ దిగండి అని చెప్తున్నాడు. అంటే అక్కడ ముందు సముద్రం ఉందని తెలుసు, కానీ నేరుగా తీసుకెళ్ళి ప్రజలను ఎక్కడ పెట్టమంటున్నాడంటే ఆ సముద్రం దగ్గర దిగాలి, మీరు అక్కడ ఉండండి అంటున్నాడు. తర్వాత చదవండి.
దిగవలెను వారితో చెప్పుము.
దిగవలెను.
దాని ఎదుట సముద్రమునొద్ద వారు దిగవలెను. ఫరో ఇశ్రాయేలీయులను గూర్చి, వారు ఈ దేశములో చిక్కుబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసెను అనుకొను.
చాలు చాలు. చూడండి, మీరు అక్కడ ఉంటుండగానే ఫరో అనుకుంటాడట ఏమని? కొన్ని కొన్నిసార్లు శత్రువుల్ని ఎందుకు రేపుతున్నాడో మన మీద ఇక్కడ అర్థమవుతుంది, ఎందుకు రేపుతున్నాడో అర్థమవుతుంది. చూడండి, ఐగుప్తుకి మోషేని తీసుకొచ్చిన తర్వాత ఇంచుమించు 11 రకాలైన అద్భుతాలు మోషే ద్వారా చేశాడు. వెంటనే మోషే మిద్యా నుంచి ఐగుప్తుకి రాగానే ఫరో ఎదుట నిలబడి బాబు పంపించయ్యా అంటే ఇక అద్భుతాలతో పనే ఉంది, పంపించంటే అద్భుతాలతో పని ఉండదు. అద్భుతాలు చూసిన వారు ఐగుప్తు నుంచి కొంతమంది అన్యజనులు నిజమైన దేవాతి దేవుడు తెలుసుకొని ఇశ్రాయేల్తో పాటు కనాను యాత్రలోకి వచ్చి ఉండరు. నిజమైన దేవుడు ఒక అన్యులు తెలుసుకోవాలంటే, ఒక నాస్తికుడు తెలుసుకోవాలంటే, ఒక తప్పిపోయిన వారు తెలుసుకోవాలంటే తప్పకుండా ఏం జరగాలంటే అద్భుతాలు జరగాలి సేవకుల ద్వారా.
మోషేని పంపించిన తర్వాత ఎన్ని అద్భుతాలంటే ఇంచుమించు 11 రకాలైన అద్భుతాలు చేస్తుంటే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ అద్భుతం చేసిన తర్వాత సరే పంపిస్తానంటాడు, మళ్ళీ హృదయం కఠినమైపోద్ది. ఎందుకంటే అతను హృదయం కఠినం అయ్యే కొలది నేను అద్భుతాలు చేస్తూనే ఉంటాను. నేను అద్భుతాలు చేసే కొలది చూసిన ఐగుప్తు ప్రజలు నేనే దేవుడినని వారికి కదిలించబడ్డం ప్రారంభిస్తున్నారు. నేను అద్భుతాలు చేసిన కొలది అమ్మో వీరి దేవుడు గొప్ప దేవుడు, అమ్మో వీరి దేవుడు గొప్ప దేవుడు, ఇప్పుడు దాకా మనం ఆరాధిస్తున్న దేవుడు కంటే దేవతల కంటే వీరి దేవుడు గొప్ప దేవుడు, వీరి దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, మన దేవతల కంటే మన పూజారుల కంటే అందరికంటే గొప్ప దేవుడు, గొప్ప దేవుడు అని నన్ను నేను మహిమపరుచుకుంటాను. అంత మాత్రమే కాదు, నేను చేసిన అద్భుత కార్యాలను బట్టి అమ్మో వీరి దేవుడు గొప్ప దేవుడు, ఆయన్ని ఆరాధిస్తున్న వీరు కూడా గొప్పవారే అనేటట్టుగా ఎక్కడైతే మీరు అవమానించబడ్డారో, ఎక్కడైతే నా నామం అవమానించబడ్డాదో, ఎక్కడైతే నా నామము నేను అవమానించబడ్డానో ఆయా స్థలములో నాకు పేరు తెచ్చుకుంటాను అద్భుతాల ద్వారా అని చెప్తున్నాడు దేవుడు. చూడండి, ఇలాగా అతను హృదయం కఠినం అయ్యే కొలది అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. చివరికి దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి మీరు వెళ్ళిపోతారు, ఈ రాత్రి మీకు ప్రయాణం బయలుదేరండి అన్నాడు. దేవుడే బయలుదేరాడు, దేవుడే బయట నుంచి తీసుకొచ్చాడు. ఆ క్షణంలో ఫరో అంటున్నాడు, సరే వెళ్ళిపోండి ఇంకా అన్నాడు. ఆ క్షణం చూడండి, ఫరోయే చెప్పాడండి, సరే వెళ్ళండి అన్నాడు. వెళ్ళేంత వరకు, సముద్రం దగ్గరికి వెళ్ళేంత వరకు బాగానే ఉన్నాడు ఆయన. కరెక్ట్గా సముద్రం దగ్గరికి వెళ్ళి అలా దిగేటప్పటికి దేవుడే, సైతాన్ కాదు ఇక్కడ, దేవుడే ఫరోని అక్కడ చెప్తున్నాడు కదా, ఫరోని అతని సేనలు ఏం చేస్తాను, కఠినపరుస్తాను, మీ మీదకి రేపేటట్టుగా చేస్తాను దేవుడే చెప్తున్నాడు.
అతని హృదయమును కఠిన
సముద్రం దాకా వచ్చేదాకా ప్రయాణం చాలా బాగా జరిగింది. వీళ్ళు అనుకున్నారు ఇంకా మనకు విడుదల వచ్చేసింది, మనకు అన్నీ అయిపోయింది, ఇంకా అయిపోయింది, మన కష్టాలు లేవు, మనకు దుఃఖం లేదు, చాలా త్వరగా పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళిపోతాం, చక్కగా విత్తనాలు వేయకుండా పంట తింటాం, కట్టకుండా ఇంట్లో ఉంటాం, తవ్వకుండా బావుల్లో ఉంటాం, మనకు ఆనందమే, మనకు సంతోషం, ఇంక అయిపోయింది, ఇక అయిపోయింది అనుకుని బయలుదేరుతుంటే దేవుడు అంటున్నాడు ఇంక అయిపోయింది. వీళ్ళు అనుకున్నారు అబ్బా మేఘస్తాము, అబ్బా అగ్నిస్తాము అనుకున్నారు ఆ వచనాల్లో. కానీ 14 వచ్చినప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే ఇంకా ఉంది, ఇంకా శత్రువు తరంబోతున్నాడు, ఇంకొక అద్భుతం చేయబోతున్నాను. ఇంకొకసారి అతను హృదయాన్ని కదిలించిన తర్వాత ఇకెన్నడూ మీ శత్రువు కనబడనే కనబడ్డు. ఇంకొకసారి అతని హృదయాన్ని కఠినపరుస్తాను, ఇది లాస్ట్ అండ్ ఫైనల్, తరుంతాడు. ఇప్పుడు ఇంకెన్నడూ ఇంకెంత వెతికినా. ఇంకో విషయం గమనించండి, అతను హృదయం ఎంత కఠినపరిచే కొలది అక్కడ జరిగిన ఎవరికి జరిగినాయి అద్భుతాలంటే వీళ్ళకి జరిగినాయి. ఎవరికి? ఊరంతా మిడతలు వస్తున్నాయి, వీళ్ళకి మాత్రం, వీళ్ళ ఇంట్లోకి మాత్రం మిడతలు రావట్లే. ఊరంతా ఆ నీరంతా రక్తంగా మారిపోయి త్రాగడం కష్టమైపోతుంది, వీళ్ళకి మాత్రం మంచి మంచి వాటర్. ఊరంతా ఇంట్లో కప్పలు, తినే బండారాల్లో కప్పలు, కానీ వీళ్ళకి మాత్రం బాగుంది.
ఊరంతా ఏవేవో రోగాలు, వీళ్ళకి మాత్రం ఏ రోగం రావట్లేదు. ఊరంతా పాడి పంటలు తినేస్తున్నాయి, వీళ్ళ పంటలు మాత్రం బాగా పండుతున్నాయి, అన్నీ బాగున్నాయి. ఆ ఊరంతా తులసులు పిల్లలు అందరూ చచ్చిపోయారు, అందరింట్లో ఏడు వినపడుతుంది. ఏళ్ళు మాత్రం ఏం చేస్తానంటే అక్కయ్య చెల్లె అనుకుంటే పిండి వంటలు చేసుకుంటున్నారు. ఎందుకమ్మా మీరు పిండి వంటలు చేసుకుంటున్నారంటే అక్కడ ఏమంటున్నారు తెలుసా? మా దేవుడు మమ్మల్ని పిలుస్తున్నాడు, ఇక మాకు విడుదల వచ్చేస్తుంది, మేము కానాను యాత్రకు ప్రయాణం అవ్వబోతున్నాం అని సంతోషకరంగా అప్పుడు దాకా దుఃఖపడ్డవారు, అప్పుడు దాకా వేదన పడ్డవారు ప్రయాణానికి సిద్ధపడతా ఉన్నారు. ఐగుప్తులో ఉన్నప్పుడు మోషే వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి పెద్ద కష్టాలు ఏమీ లేవు. ఎప్పుడైతే మోషే అనే సేవకుడు దేవుడు సన్నిధి మోసుకుని వచ్చాడో కష్టాలు ఎవరికి ప్రారంభించబడిన ఒక అభిషక్తుడు వీళ్ళు ప్రార్థన చేసినప్పుడు, అయ్యా ఈ కఠిన దాసత్వం నుంచి మమ్మల్ని విడిపించమని వీళ్ళు ప్రార్థన చేసినప్పుడు, ఒక నాయకుడు, ఒక అభిషక్తుడు, ఆత్మపూరుడు, దేవుడు పంపిన ఒక నాయకుడు వచ్చినప్పుడు అప్పటి నుంచి కష్టాలు ప్రారంభించబడిన ఎవరికంటే కొద్దిపాటి కష్టం ఉంది. ఆయన వచ్చిన కాడి నుంచి ఇంకా కష్టాలు ఎక్కువైనాయి, శ్రమలు ఎక్కువైనాయి. అది కొంతకాలమే. అది అయిపోయిన తర్వాత నుంచి నమ్మకమైన సేవకుడు, దేవుడు పిలిచిన సేవకుడు వచ్చిన కాడి నుంచి, పంపబడ్డ సేవకుడు వచ్చిన కాడి నుంచి కష్టాలు ఎవరికి ప్రారంభించబడ్డాయంటే అప్పుడు దాకా ఎవరినైతే చెప్పండి, ఎవరినైతే ఏ ఇశ్రాయేలు ప్రజలనైతే, ఏ దేవుడు నమ్ముకున్న ప్రజలనైతే, ఏ అన్యులైతే బాధ పెట్టారు వాళ్ళకి శ్రమలు స్టార్ట్ అయినాయి, వీళ్ళకి సంతోష దినాలు ప్రారంభించబడినాయి. దేవుడు నామం గనపరచబడడం స్టార్ట్ అయింది. అక్కడున్న దేవుళ్ళు అనిపించుకున్నవన్నీ ఆ వాటికి వాటమే స్టార్ట్ అయింది. ఇక అప్పుడు దాకా ఈ మోషే వచ్చిన కొన్ని నెలలు ఉన్నాడో ఏమో తెలియదు కానీ వాళ్ళు సంతోషకరంగానే ఉంటున్నారు, ఆనందకరంగానే ఉంటున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ మోషే వచ్చిన కొంతకాలానికి మరలా వీళ్ళకి శ్రమ స్టార్ట్ అయ్యింది అని అంటే ఎక్కడంటే ఇక్కడే, ఇక్కడ స్టార్ట్ అయింది. పాపం ఎందుకు స్టార్ట్ అయిందంటే వీళ్ళు అనుకున్నారు, అమ్మయ్యా చాలా ధీమా వచ్చేసింది, కష్టాలు లేకపోతే, శ్రమలు లేకపోతే, అప్పుడప్పుడు గుచ్చేవాళ్ళు లేకపోతే, అప్పుడప్పుడు పొడిసేవాళ్ళు లేకపోతే చాలా సంతోషం మనకి. ఇంకా మళ్ళీ మనకు మన సన్నిధి గుర్తురాదు, సేవకులు గుర్తురారు, దేవుడు గుర్తురారు. అందుకే దేవుడు అప్పుడప్పుడు పొడుస్తూ ఉంటాడు. పొడవాలి, పొడవకపోతే ఎలాగా? భర్త ద్వారా పొడుస్తాడు, భార్య ద్వారా పొడుస్తాడా, ఇంకా అన్ని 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 ఒకటి రెండు కాదు. ఆ పొడిచినప్పుడు వచ్చేస్తుంటాం మనం. వీళ్ళు అనుకున్నారు ఇంకా మనకు అయిపోయింది, మన కష్టాలు అయిపోయింది, మన మొర దేవుడు తినేశాడు, దేవుడిచ్చిన ప్రవచనం నెరవేర్చబడిపోతుంది, మేఘస్తంభం అగ్ని స్తంభం అనుకుంటూ ఆనందంతో సంతోషంతో ఆర్భాటంతో వచ్చేటప్పటికి కొన్ని రోజులు మాత్రమే, కొన్ని రోజులు అయ్యేటప్పటికి దేవుడే స్వయంగా మాట్లాడుతూ వస్తున్నాడు. మోషేతో చెప్తున్నాడు, అరణ్యం మిమ్మల్ని మూసేస్తుంది, సముద్రం ఎదురుగా వస్తుంది, సైలెంట్ అయిపోయాడు, లేడు మన జోలికి రాడు, అయిపోయాడు శత్రువుగాడు అయిపోయాడు, ఇంక రాడు మన జోలికి రాడు అంటే ఇప్పుడు ఆడు ఒకడే కాదు మొత్తం సైన్యాన్ని వేసుకుని రాబోతున్నాడు నీ మీదకే. సైన్యం అంతా చూడండి, ఐగుప్తులో ఉన్న సేనలన్నీ కూడా బయలుదేరిపోతున్నాయి అంట.
ఐగుప్తులో ఉన్న రథాలన్నీ బయలుదేరుతున్నాయంట. ఐగుప్తులో ఉన్న బలార్జులందరూ ఏం చేస్తున్నారు చెప్పండి? ఇశ్రాయేల్ని చంపడానికి, ఇశ్రాయేలు లేకుండా చేయడానికి ఐగుప్తులో ఉన్న రథాలు, ఐగుప్తులో ఉన్న గుర్రాలు, ఐగుప్తులో ఉన్న సేనలు, ఐగుప్తులో ఉన్న యుద్ధ సైన్యమంతా బలార్జులు అందరూ కూడా ఫరో వెనకాల బయలుదేరుతున్నారంట. అంటే ఇది చూడగానే ఎలా ఉంటుంది చెప్పండి? బాబోయ్, నిన్న మొన్న కష్టం కంటే ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి? నేను అంటాను, రాత్రి మాటే దేవుడు నెరవేరుస్తున్నాడు. అది కనబడుతుంది అంతే. ఆ సౌండ్లు వినబడితే వాళ్ళు ఒకవేళ మనకు కొంచెం కొంచెంగా కనపడతారు, ఆ సౌండ్లు వినపడతాయి. కానీ ఎంత మాత్రం నీ జోలికి రాకుండా దేవుడు నీ ముందున్న ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి అసాధారణమైన అద్భుతాలు చేసి ఫరో చేతులోంచి విడిపించడమే కాదు, అమ్మో వీరి పక్షంగా దేవుడుండి మనతో యుద్ధం చేస్తున్నాడని శత్రువు సచ్చేటప్పుడు ఖచ్చితంగా మన దేవుడు మహిమపరిచి, ఎంతమంది ఇప్పుడు దాకా మనకు శత్రువులు ఉన్నారు, ఇప్పుడు దాకా బంధువులే కానీ స్నేహితులే కానీ ఇంక ఎవరైనా ఎంతమంది ఏ ఏ ఇబ్బందులు పెట్టారు, ఎవరు మనుషులు కాదు కానీ ఏ పోరాటాలు, ఏ శ్రమలు, ఏ చీకటి ఏదైతే ఇప్పుడు దాకా ఈ సంవత్సరం ఈ రోజు దాకా మనల్ని అలుముకుందో, దేవుడి రాత్రి చెప్పమంటున్న మాట ఏంటో తెలుసా? శత్రు ఎడబాసి అన్నాడు. శత్రు జగడమాడడానికి ఇంకా రాడు. శత్రు ఇంక నీ పొలం పాడు చేయడానికి రావట్లేదు. శత్రు నీకు ఇచ్చిందని ఎత్తుకుపోవడానికి రావట్లేదు. శాశ్వతంగా పూర్తిగా ఈ సంవత్సరంలో, గత సంవత్సరంలో, ఈ సంవత్సరంలో ఎన్ని పోరాటాలు, ఎన్ని శ్రమలు, సంఘపరంగా, కుటుంబాల పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎన్నైతే ఉన్నాయో ఇక శత్రు ఎడబాసి ఉన్నాడు. శత్రుని జోలికి రాడు, జగడమాడడానికి రాడు, వాడు దూరం అయిపోయాడు కనుక అభివృద్ధి అనే మాట్లాడుతున్నాడు దేవుడు. హల్లెలూయా.